సాధారణంగా వాతావరణం అనుకూలించకపోవటం, ఇతరత్రా భద్రత కారణాలతో విమాన సర్వీసులు రద్దవటమో లేదా ఆలస్యం అవటమో చూస్తుంటాం. కానీ ఓ కత్తెర కారణంగా విమానాలు రద్దవటం ఎక్కడైనా చూసారా, విన్నారా? అట్లీస్ట్ Japan లో అదే జరిగింది. కనిపించకుండా పోయిన ఓ కత్తెర కారణంగా ఏకంగా 36 విమానాలు రద్దు చేశారు. వందల సంఖ్యలో విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడింది.
Japan లోని అత్యంత రద్దీగా ఉండే న్యూ చిటోస్ ఎయిర్పోర్ట్లో ఇటీవల వందల సంఖ్యలో విమాన సర్వీసులకు ఆటంకం ఏర్పడింది. మరి దీనికి కారణమేంటో తెలుసా? ఓ కత్తెర కనిపించకపోవటమే. ఇది తెలుసుకుని ప్రయాణికులు అవాక్కయ్యారు. హకైడో ద్వీపంలో గల న్యూ చిటోస్ ఎయిర్పోర్ట్లో ఆగస్టు 15న ఓ రిటైల్ స్టోర్ నుంచి కత్తెర కనిపించకుండా పోయింది. ఈ విషయాన్ని విమానాశ్రయ అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో వారు ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. ఎయిర్పోర్ట్కొచ్చే ప్రయాణికుల భద్రతా తనిఖీల్ని ఆపి మరీ దాదాపు 2 గంటల పాటు కత్తెర కోసం ప్రతి అంగుళం వెతికారు. దీని కారణంగా 36 విమాన సర్వీసులను రద్దు చేయాల్సి వచ్చింది. మరో 201 విమాన సర్వీసులు ఆలస్యమయ్యాయి. దీనిపై ఎయిర్పోర్ట్ అధికారులు స్పందిస్తూ భద్రతాపరమైన చర్యల్లో భాగంగానే ఈ తనిఖీలు చేపట్టినట్లు తెలిపారు. ఎవరైనా ఉగ్రవాది ఆ కత్తిని దొంగిలించినట్లయితే దాన్ని ఆయుధంగా చేసుకునే అవకాశం ఉందన్నారు. అందుకే ముందు జాగ్రత్త చర్యగా ఈ నిర్ణయం తీసుకున్నామని వివరించారు. అసలు ట్విస్ట్ ఏంటంటే చివరికి ఆ కత్తిరి కనిపించకుండా పోయిన దుకాణంలోనే ఉందట. అక్కడే అది దొరికిందట. ఆ స్టోర్లో మేనేజ్మెంట్ వ్యవస్థ సరిగా లేకపోవడంతో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు విమానాశ్రయ అధికారులు వెల్లడించారు. అయితే ఈ ఘటన కారణంగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. విమానాలు ఆలస్యం కావడంతో వారు గంటల తరబడి ఎదురు చూడాల్సి వచ్చింది. కొందరైతే చేసేదేమీ లేక తిరిగి వెళ్లిపోతున్నట్లు స్థానిక మీడియా కథనాలు వెల్లడించాయి. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టాలని Japan రవాణా మంత్రిత్వ శాఖ ఎయిర్పోర్ట్ అధికారులను ఆదేశించింది. 1988లో ప్రారంభించిన ఈ న్యూ చిటోస్ ఎయిర్పోర్ట్ హకైడోలో అతిపెద్దది. Japan లోని అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయాల్లో ఇదొకటి. ఇక్కడ భద్రతాపరమైన ప్రోటోకాల్స్ కఠినంగా ఉంటాయని పేరుంది.